Jammu Kashmir హర్యానాలో కొనసాగుతోన్న ఓట్ల లెక్కింపు. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ దూకుడు. హర్యానా లద్వాలో సీఎం నయా సైని ఆధిక్యం. జులానాలో రెజ్లర్ వినేష్ ఫోగట్ ముందంజ. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున పిటిషన్. ఇవాళ నాంపల్లి కోర్టులో విచారణ. ఏపీలో ఇసుక పేరుతో దోపిడీ జరుగుతోందని బొత్స ఆరోపణ. లారీ ఇసుక పద్దెనిమిది వేలకు అమ్ముతున్నారన్న వైసీపీ నేత. కడప జిల్లా ట్రెజరీ శాఖలో ఇంటి దొంగ చేతివాటం. బంగారు నాణాలు ఎత్తుకెళ్లిన అటెండర్ అరెస్ట్ చేసిన పోలీసులు. రైతు సంఘాలతో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమావేశం. సమస్యలపై లోతుగా అధ్యయనం చేశామన్న కేంద్ర మంత్రి. మనీ లాండరింగ్ కేసులో ఆర్జేడీ చీఫ్ లాలూ కుటుంబానికి ఊరట. లాలూతో పాటు ఆయన కుమారులకు బెయిల్ మంజూరు. చెన్నై మెరీనా బీచ్ మృతుల కుటుంబాలకు ప్రభుత్వం చేయూత. ఐదు కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల సాయం ప్రకటన. మావోయిస్టు రహిత దేశమే కేంద్రం లక్ష్యం. తీవ్రవాదాన్ని అణచివేయాలని అమిత్ షా పిలుపు. విక్టర్ ఆంబ్రోస్, గారీ రూకున్ కు నోబెల్. మైక్రో ఆర్ఎన్ఏ పరిశోధనకు పురస్కారం. మాల్దీవులకు కష్టమొస్తే ముందుంటాం. మైజుతో ద్వైపాక్షిక చర్చల సందర్భంగా మోడీ కీలక వ్యాఖ్యలు. ఢిల్లీలో కొనసాగుతున్న ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు గడ్కరీతో సమావేశం. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్. మావోయిస్టు మృతి, భారీగా ఆయుధాలు స్వాధీనం. అమెరికా వలసదారుల్లో చెడు జన్యువులు. మాజీ అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు.
గాజాపై కొనసాగుతోన్న ఇజ్రాయెల్ దాడులు ఇప్పటి వరకు నలభై రెండు వేల మంది మృతి, అరవై ఆరు శాతం భవనాలు నేలమట్టం. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద, కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి యథాతథం. సుంకేసుల ప్రాజెక్టుకు వరద, ఆరు గేట్లు ఎత్తివేత, ఇన్ఫ్లో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై క్యూసెక్కులు, అవుట్ఫ్లో ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఆరు క్యూసెక్కులు. తిరుమల ఏడుకొండలపై దివ్వెల మాధురి ఫోటోషూట్, కేసు నమోదు చేసే యోచనలో టీటీడీ. ఇంద్రకీలాద్రిపై వైభవంగా దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాలు, నేడు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు. శ్రీశైలంలో ఘనంగా నవరాత్రి మహోత్సవాలు, హంస వాహనంపై ప్రత్యేక పూజలందుకోనున్న ఆది దంపతులు. నేడు తిరుమలలో గరుడ వాహన సేవ, మూడున్నర లక్షల మంది భక్తులొస్తారని అంచనా. తిరుమల గరుడ సేవకు చెన్నై గొడుగులు, హిందూ ధర్మార్థ సమితి ఆధ్వర్యంలో టీటీడీకి గొడుగుల అందజేత. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం.